అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఫైళ్లను వేగంగా పరిష్కరించడం అనే అంశం ఆధారంగా మంత్రులకు ర్యాంకులు ఇవ్వడం తెలిసిందే. అయితే గత కొన్ని రోజులుగా ప్రముఖ వార్తాపత్రికల కథనాలు చూస్తుంటే అసలు మంత్రులు ఫైళ్లను చూస్తున్నారా, వారి శాఖల్లో అధికారులు ఏం చేస్తున్నారో గమనిస్తున్నారా, వారి శాఖల యొక్క పనితీరును బేరీజు వేసుకుంటున్నారా అనే అనుమానాలు ప్రజల్లో కలుగుతున్నాయి. పత్రికల్లో కథనాలు వచ్చే వరకు ఆయా శాఖల్లో బిల్లుల చెల్లింపుల సంగతి మంత్రులకు తెలియదన్నట్టుగా మరుసటి రోజు మంత్రుల ఆవేశం, అధికారులను పిలిచి విచారించారంటూ వస్తున్న వార్తలు ప్రజలకు అయోమయాన్ని కలిగిస్తున్నాయి. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారి నుంచి ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారి వరకు ఇదే తంతు. అయితే బిల్లుల చెల్లింపు అంశం మంత్రులకు తెలియకుండానే జరుగుతుందంటే ప్రజలు నమ్మేది అనుమానమే. నిజంగా మంత్రులకు తెలియదనుకుంటే ఇప్పుడున్న రాజకీయ అధికార క్షేత్రంలో అధికారులు కీలకమైన బిల్లుల చెల్లింపును సొంతంగా నిర్ణయాలు తీసుకుని చేసేస్తారా అనేది అనుమానమే. ఒకవేళ అధికారులే తమ సొంత నిర్ణయాలతో బిల్లులు ఇచ్చేస్తున్నారనుకుంటే కూటమి ప్రభుత్వం ఎనిమిది నెలలు దాటినా అధికార యంత్రాంగంపై పట్టు సాధించలేదని అనుకోవాలి. ఇలా అనుకున్న పాలనలో కూటమిది వైఫల్యమనే చెప్పాలి. బిల్లుల చెల్లింపు అధికారుల సొంత నిర్ణయం కాదు, మంత్రులకు తెలియదు అనుకుంటే కూటమిలో ఎవరో సకల శాఖ మంత్రి గారు ఉన్నట్టే కదా. గతంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు వైసీపీ ప్రభుత్వంలో అన్ని శాఖల్లోనూ తన ఆదేశాల ప్రకారమే నడిపించే వ్యక్తిగా ఆరోపణలు ఎదుర్కొన్న సంగతి తెలిసిందే. కూటమి ప్రభుత్వంలోనూ మంత్రులకు తెలియకుండానే అంతా జరిగిపోతుందంటే సకల శాఖ మంత్రిగా ఎవరో వ్యవహరిస్తున్నారనే అనుకోవాలి. అలా ఎవరూ లేదంటే మంత్రులు సరిగ్గా పనిచేయడం లేదని అనుకోవాలి. అధికారులదే తప్పు అనుకుంటే కూటమి ప్రభుత్వం ఇంకా అధికార యంత్రాంగంపై పట్టు సాధించలేదని అనుకోవాలి. ఈ మొత్తం వ్యవహారంలో ప్రజలు ఏమనుకుంటున్నారో కూటమి ప్రభుత్వ పెద్దలు తెలుసుకునే ప్రయత్నం చేయాలి.